Hi everyone, welcome back to Anil T V channel. This is Anil. ఈరోజు ఈరోజు వీడియో వచ్చేసి ర్యాపిడోలో వన్ అవర్కి ఎంత ఎర్నింగ్ చే ఎర్నింగ్ చేయొచ్చు అనేది వీడియోలో మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో నా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ రైడ్ అనేది వచ్చి వచ్చింది చూడండి. ఈ రైడ్ వచ్చేసి కలెక్టరేట్ భగత్ నగర్ నుంచి కోర్ట్ చౌరస్తా దగ్గరికి వచ్చింది. సో సెకండ్ రైడ్కి వచ్చేసరికి మొత్తం సిక్స్టీ వన్ రూపీస్ వచ్చింది. చూడండి, మీకు వీడియోలో కనిపిస్తుంది. నెక్స్ట్ వీడియో నెక్స్ట్ వచ్చేసి సరస్వతి నగర్ టు కమన్, ఇది థర్టీ త్రీ రూపీస్ వచ్చింది. దీనికి టోటల్గా ఎయిటీ ఫైవ్ రూపీస్ వన్ అవర్కి ఎర్నింగ్. చూడండి, నా రేటింగ్ కూడా ఉంది, ఫోర్ పాయింట్ సిక్స్ నా రేటింగ్. జియో నెట్వర్క్ నెట్ సరిగా వస్తలేదు. సో ప్రాబ్లమ్స్ అందరు ఫేస్ చేసుకుంటారు అనుకుంటా. షార్ట్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. Thirty three rupees. So ర్యాపిడోలో ఏంటంటే కమిషన్ బాగా తీసుకుంటున్నారు. సో రైడర్కి అయితే బెనిఫిట్ ఏం లేదు. Thanks for watching my video.